హాయ్ ఫ్రెండ్స్, మొన్న సమ్మర్లో నెయ్యిలు వడియాలు చేయడం కోసమని నెయ్యిలు తెప్పించానండి. సగం నెయ్యిలతో వడియాలు చేస్తాను, మిగిలిన సగంతో ఈరోజు నెయ్యిలు ఉండలు చేశాను. చాలా బాగా వచ్చాయండి. మీకు గుర్తుందా, చిన్నప్పుడు ఊరూరే తిరిగి నెయ్యిలుండలు బియ్యంకి అమ్మేవారు కదా. ఒక గ్లాస్ బియ్యంకి ఓ రెండు మూడు ఇచ్చేవారు అనుకుంటా. భలే గుర్తొచ్చింది. ఈరోజు నెయ్యిలుండలు చేసిన తర్వాత టేస్ట్ చూసేసరికి ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ గుర్తుకొచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి మన శ్రీకాకుళం సైడు పిల్లలు బారసాలు చేసేటప్పుడు కూడా ఈ నెయ్యిలనే పంచి పెడతారు. ఏమైనా మిగిలి ఉంటే టీలో వేసుకొని తాగేవాళ్ళమి, భలే ఉంటాయి. నాకు భలే ఇష్టం అనమాట. ఆ నెయ్యిలతోనే ఈరోజు ఉండలు చేశాను. ఈరోజు ఉండలు చేయడం కోసం అయితే హాఫ్ కిలో కంటే ఎక్కువగానే బెల్లం తీసుకొని ఉండపాకం తీసాను. అందులోనే హాఫ్ కిలో కంటే తక్కువగా నెయ్యిలు తీసుకొని క్రిస్పీగా వేయించేసి ఆ నెయ్యిల్ని పాకంలో వేసేసి వేడివేడిగా ఉన్నప్పుడే ఉండ చుట్టేసుకోవాలి, చల్లబడితే గట్టి పడిపోతుందని. బెల్లం పాకం కూడా ముదరపాకం తీసుకోవాలండి, అలా అయితే మంచిగా వస్తాయి. ఇంతకీ నెయ్యిలుండలు చూసిన తర్వాత మీలో ఎంతమందికి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇవి టేస్ట్ చూసారా లేదా అనేది కూడా చెప్పండి.